ఎటువంటి చీకటి అది? కారు చీకటి. అటువంటి కారు చీకటిని ఆయన ఎలా మార్చువాడు, ఆయన ఎలా మారుస్తాడు అనంటే ఉదయముగా మారుస్తాడు. ఒకవేళ ఈరోజు నువ్వు చీకట్లో కూర్చున్నావేమో, వాక్యంలో కూడా ఉంటది, చీకటిలో కూర్చుండు వారికి ఏం కలిగిందంట? వెలుగు కలిగింది. చీకటిలో కూర్చున్న వాళ్ళు గొప్ప వెలుగును చూశారు. ఒకప్పుడు మన పరిస్థితి ఏంటి అని అంటే చీకట్లో కూర్చున్న పరిస్థితి మనది. ఒకప్పుడు మనం ఎక్కడ నడిచాము అని అంటే, ఒకప్పుడు మనం చీకట్లో నడిచాం. ఒకప్పుడు మన బ్రతుకు ఎటువంటి బ్రతుకు అని అంటే అది చీకటి బ్రతుకు. అయితే అలాంటి ఆ చీకటిని, అలాంటి ఆ చీకటి పరిస్థితులన్నిటినీ కూడా దేవుడు ఏం చేశాడు అని అంటే మార్చేశాడు. అందుకే ఆమోస్ అంటాడు, ఆయన కారు చీకటిని ఉదయముగా మార్చువాడు.